హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి డిజైర్ ఉందండి, vdi రెండు వేల పంతొమ్మిది మోడల్ చూపిస్తాను చూడండి. ఒక చిన్న మాట అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చేసుకొని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి. ఇచ్చుకున్నారా? ఓకే. ఇది నేను డిజైర్ రెండు వేల పంతొమ్మిది vdi అండి ఇది. చూడండి ఇంటీరియర్ చూడండి ఒకసారి. ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. వెహికల్ ఎట్లా ఉందని చూపిస్తాను, కండిషన్ చూపిస్తాను నేను. ఇంటీరియర్ లోపల చూడండి, రూఫ్ కూడా నీట్గా ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి ఇది. ఓన్లీ తెలంగాణకు సంబంధించిన కార్లు అండి ఇవి. దీని రీడింగ్ అయితే ఒరిజినల్ కాదండి, చూపిస్తాను అది కూడా. ఇదేంటి రీడింగ్, ఇది ఇది రీడింగ్ మాత్రం ఒరిజినల్ కాదు. నేను ఏసీ కూడా చెక్ చేసి చూపిస్తా. ఇది ఫైవ్ ప్లస్ వన్ అండి. స్కిప్ చే స్కిప్ చేస్తే మీకు కూడా ఎవరికి అర్థం కాదు కదండి. ఒక్కసారి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి డిక్కీ చూడండి, స్టెఫినీ ఉంది ఇందులో. స్టెఫినీ చూపిస్తే జాక్ ఉంది ఇందులో. స్టెఫిన్ మాత్రము సీలే ఉందండి, స్టెఫిన్ బాగుంది, కొత్త స్టెఫిన్ మాత్రం. కొంచెం కొంచెం రస్ట్ వచ్చిందండి, చూసుకోవచ్చు. ఇది కూడా చూపిస్తాను నేను. ఇక్కడ చెక్ చేయండి ఒకసారి. ఇది కూడా డ్యామేజ్ ఏం లేదండి, ఒరిజినల్ వెహికల్ ఇది. Dzire vdi అండి ఇది. బీడింగ్ చూడండి, టోటల్ గ్లాసు మాత్రం ఒరిజినల్ గ్లాసెస్ అండి, ఏది కూడా రిప్లేస్ చేయలేదు. చూడండి మనకు ఢిల్లీ కార్లు ఉన్నాయండి, ఓన్లీ తెలంగాణ కారు, తెలంగాణకు సంబంధించిన కార్లు ఉంటాయి. గ్లాసెస్ టోటల్ ఒరిజినల్ అండి, సేమ్ అన్నిటికీ సేమ్ ఇదే అండి, బీజే ఉంటుంది. దీని బీడింగ్ కూడా చూపిస్తా చూడండి, చూసుకోవచ్చు. ఇంతకుముందు చెప్పాను కదా ఇట్లా ఉంటుంది కానీ డాట్స్ అని ఇట్లా ఉంటుంది. టైర్ కూడా చూపిస్తాను మీకు తర్వాత. ఇది కన్సల్టెంట్ వెహికల్ అండి, ఇది చూసుకోవచ్చు. ఇది కూడా ఇందాక రీడింగ్ చూపించిన, బీడింగ్ చూపించిన. పిల్లర్ చెక్ చేసుకోవచ్చు అండి ఇక్కడ. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది, మొత్తం టోటల్ ఒరిజినల్ అండి ఇది. షో పట్టి చూస్తున్నారు కదా, షో పట్టి అంతా ఒరిజినలే. బండి మాత్రం కండిషన్ బాగానే ఉంది. ముంగట ముంగటి టైర్లు చూడండి, ఇది ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంటాయండి టైర్లు ఇవి, చూసుకోవచ్చు. ఇది కూడా అలాయ్ వీల్స్ కంపెనీతో నచ్చినవి ఉన్నాయండి. ఇది ఇక్కడ రస్ట్ కానీ ఏం కానీ లేదండి, గీతలు ఏం లే పడలేదు. వెనకది ఉందండి, ఒక మినిమం ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఉంటుందండి ఇది టైర్లు. ఇది సిల్ టైర్ అండి ఇది. అటు పక్కది లెఫ్ట్ సైడ్ కొంచెం తక్కువ ఉంది కానీ రైట్ సైడ్ మాత్రం సిల్ టైర్ అండి. లోపల స్టెఫిన్ కూడా సిల్లేనండి, చూసుకోవచ్చు. ఇది కూడా ఓవరాల్గా గ్లాస్ మొత్తం కూడా టోటల్ ఒరిజినల్ అండి గ్లాసెస్ దీనికి కూడా. ఇది తెలంగాణ కన్సల్ట్ కా వెహికల్ అండి ఇది.
ఇందాక చెప్పాను కదండి, ఇది డిజైర్ అండి, వీడిఐ రెండు వేల పంతొమ్మిది మోడల్ ఇది. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. రీడింగ్ కూడా నో గ్యారంటీ. దీని ప్రైస్ వచ్చి ఏడు లక్షల అరవై చెప్తున్నారండి. ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు కూడా మాట్లాడుకోవచ్చు. కాకపోతే మరీ ఎంత కాదు, ఒక ముప్పై వేలు అట్లా తగ్గచ్చు. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ చివరి వరకు చూడండి, ప్లీజ్ స్కిప్ చేయకండి ప్లీజ్.